హాయ్ ఫ్రెండ్స్, మీరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా. అయితే ఇవాళ మా పిల్లలు కబాబ్స్ చేయమంటారు, దానికి సరే చేసుకుందాం. అన్నీ ఇట్లా కలుపుకుందాం రండి. ఏదో ఒక కేజీ చికెను, ఇది అల్లం ఎల్లిగడ్డ పేస్టు తగినంత వేసుకోండి. నేను తగినంత కారపొడి వేసుకుంటున్నా, ఎందుకంటే కిలో చికెన్కు నేను ఎప్పుడు ఎంత వేసుకుంటున్నానో అంత వేసుకుంటా. మీరు మీ ఎంత ఏర్పడుతుందో అంత వేసుకోండి. పసుపు, ఇగో తగినంత ఉప్పు, ఇగో గరం మసాలా ఇంకా తగినంత, నేను తగినంత కలుపుతున్నా. ఇగో నిమ్మకాయ, ఒక నిమ్మకాయ పిండుతున్నా. దీనిలో తగినంత పెరుగు వేసుకోవాలి. నేను రెండు చెంచాల పెరుగు వేస్తున్నా కిలో చికెన్కు. చూద్దాం, ఇంకా తక్కువ పడితే మళ్ళీ వేద్దాం. దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇంకొంచెం వేసుకుందాం పెరుగు. కొంచెం వీటికి తినకాలి కదా, అప్పటి వరకు అలా గట్టిగా అవుతుంది కాబట్టి. ఇది ఇప్పుడు నాన్న ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం, ఎందుకంటే సాయంత్రం చేయించాడు కాబట్టి మంచిగా ముక్క కినుకుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం రండి. ఇక ఫ్రిడ్జ్లో పెట్టేసినాం.
ఇట్లా తెచ్చి ఊపేది దక్కన పట్టుకొని తోసేది.
మనం చేసుకుంటున్న విధానం లేవాలన్నట్టు పొగ పోతున్నాం ఇవాళ.
హాయ్ ఫ్రెండ్స్, మేము కబాబ్స్ అయితే వేసుకుంటున్నాం, ఒకసారి చూడండి. ఇటు చూడండి, కబాబ్స్ అయితే కాలుతున్నాయి మంచిగా, చల్ల చల్లగా ఉంది. వర్షం జోరు పడుతుంది, జోరు పడుతుందండి. అందుకే మంచిగా కబాబ్స్ కాల్చుకొని తిందామని. హలో అండి, ఇగో కబాబ్స్ అయితే కాల్చుకుంటున్నాము. ఇగో వర్షం పడుతుంది, ఇగో మంచిగా కాల్చుకొని తిందాం మనం వేడి వేడిగా. ఇంట్లో ఇగో మంచిగా కాలుతున్నాయి. ఇగో ఫుల్ వర్షం పడుతుంది. ఓ మేమైతే కాల్చుకొని వేడి వేడిగా కాల్చుకుంటామని ఇది అంట పెట్టినాము, దీని మీద కాల్చుతున్నాము. మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. ఇగో ఆయిల్ అయితే రాస్తున్నా. ఇగో ఇట్లా ఆయిల్ రాకాలి, మంచిగా మంట వెళ్ళింది. ఇగో ఇట్లా ఆయిల్ రాకినాక మంట వస్తుంది.
వర్షం అయితే జోరు పడుతుందండి. ఆ ఎట్లా పడుతుందో ఒకసారి చూడండి నా వెనుకకు. ఫుల్ వర్షం. ఇగో నీళ్ళు కూడా ఎట్లా వస్తున్నాయి, అంతగానో వర్షం పడుతుంది. అయ్యో మా తంతెల మీకు నీళ్ళు ఎట్లా వస్తున్నాయి ఒకసారి చూడండి. అందుకే ఇగో వేడి వేడి కబాబ్స్ అయితే వేస్తున్నాం. చూడండి మంచిగా మిరపకాయలు ఇట్లా మంచిగా అయినాయి. అది మంచిగా గాల్దాం మనం ఇట్లా. ఫ్రెండ్స్ ఇగో కాలినాయి, అయిపోయినాయి కాల్చుడు. ఇగో మిరపకాయలు కూడా మంచిగా పొయ్యి మీద కాల్చుకున్నాం మేము చూడండి. ఇవి తిని టేస్ట్ ఎట్లుంది అని చెప్తా. మంచిగా వేడి వేడిగా ఉన్నాయి, తిందాం పనండి.
रुको जरा, सबर करो.
కబాబ్స్ అయితే రెడీ అయినాయి. చల్లటి వర్షంలో చల్ల చల్ల ఉంది, వేడి వేడిగా తిందాం రండి.
నిమ్మకాయ పిండుకొని
ఇగో పచ్చిమిర్చి కూడా కాల్చినాయి, ఇగో నేను పచ్చిమిరపకాయలు కూడా కాల్చిన, వేడి ఉన్నాయి ఇట్లా.
ఇలా కాలుతున్నాయి, గరం గరం ఉన్నాయి. చల్ల వర్షం పడ్డందుకు
తినండి, తిని టేస్ట్ ఎట్లుందో చెప్తా. నిమ్మకాయ వినుతున్నా,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
నిమ్మకాయ పిండుకున్నందుకు ఇంకా
రాయ్, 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 ఏంట్రా ఇది? వాళ్ళేమో.
సూపర్ టేస్ట్ అని.
వస్తున్నాయి. ఎందుకు దీనికి మిరపకాయ అయితే
కాల్చిన మిరపకాయ కూడా తింటున్నా,
వస్తున్నాయి బా.
ఇది ఏంట్రా అయితే? అరే నీ అబ్బా.
సూపర్ టేస్ట్ ఉన్నాయి. ఒకసారి ట్రై చేయండి. మంచిగా కాల్చుకొని ఎర్రటి మిరపకాయలు మంచిగా కాల్చుకొని ఇంకా మిరపకాయ కూడా కాల్చినాయి, మంచిగా అయింది. సూపర్ టేస్ట్ అయింది. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ చేయండి, అలాంటి వీడియోలు చేద్దాం, లాంగ్ వీడియోలు.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కామెంట్ పెట్టండి. మరొక కొత్త వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Bye bye.